కొంతకాలం తర్వాత మనం అనుకుంటాం, అనుకున్నది జరగకపోవడం వలన, అనుకున్న పని అవ్వకపోవడం వలన మనం అనుకుంటుంటాం ఏమనంటే, అయితే అయింది లేకపోతే లేదులేండి, జరిగితే జరిగింది లేకపోతే లేదులేండి. ఒక చోట అంటే ఇలాగే ఒక నక్క ద్రాక్ష పళ్ళ కోసం వెళ్ళిందంట తోటలోకి. ఎంతగానో తిరుగుతుంది, ఒక్క ద్రాక్ష పండు కూడా దొరకల. ఎంతగానో పరితపించింది, నా వాంఛ తీర్చుకోవాలి, ద్రాక్ష పళ్ళు నేను తినాలి, నా వాంఛ తీరాలి, ద్రాక్ష పళ్ళ తోట అంతటిని నేను కూర్చుకోవాలి. తిరిగింది తిరిగింది, ప్రయాసపడింది, కష్టపడింది, ఎంతగానో దానికోసం ప్రాకులాడింది. అయినప్పటికీ ఏమి తనకి ఏ రకమైనటువంటి ఆ ద్రాక్ష పళ్ళు దొరకకపోతే అప్పుడు అనుకుంటుందంట, తనను తాను సముదాయించుకొని తనను తాను సర్ది చేసుకుని అనుకుంటుందంట, ఎందుకు వచ్చిన ద్రాక్ష పళ్ళులే అవి పుల్లగా ఉంటాయి, ఎందుకు వచ్చిన ద్రాక్ష పళ్ళులే అవి తింటే నా పళ్ళు పులిసిపోతాయి, ఎందుకు వచ్చిన ద్రాక్ష పళ్ళు అని తనను తాను సరి చేసుకుంటుందంట. ఈ రోజున మనం అందకపోతే దేవుని సన్నిధిలో వచ్చినటువంటి దీవెన ఒకవేళ మనం పొందుకోలేకపోతే పొందుకోలేకపోయాంలే కాదు, పొందుకునేంత వరకు అడిగి ఆయన సన్నిధిలో వేడుకొని మనమన్నిటిని దేవుని దగ్గర నుంచి పొందుకునేటట్లుగా దేవుడు సహాయం చేయనుగాక. ప్రతిదీ ఒక చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. ఒకవేళ చిన్న బలహీనత కొరకు చేసే ప్రార్థన కావచ్చు, పెద్ద మందులకు కూడా నయం కాని బలహీనత కావచ్చు. ఇది నా దేవుడు స్వస్థపరచగలడు, నా దేవుడు నాకు ఆరోగ్యాన్ని ఇవ్వగలడు, నా దేవుడు నన్ను నిలబెట్టగలడు అనేటువంటి మాట మన హృదయంలోంచి ఉప్పొంగితే, ఆయన మన హృదయంలోంచి ఉప్పొంగిన ఆ మాటను చూసి పూర్ణ ఆయుష్, పూర్ణ బలము, పూర్ణ శక్తి దేవుడు ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. మనము ప్రతిరోజు మన జీవితానికి అవసరమైనవి, మన కుటుంబానికి అవసరమైనవి, మన పోషణకు అవసరమైనవి అన్నీ దేవుని దగ్గర నుంచి అడిగి పొందుకొని మన జీవితాన్ని నడిపించుకునేట్లు దేవుడు చేయునుగాక.